దీనిని క్లెయిమ్ చేసి చేస్తారు సార్. నేను ఒక 1 వీక్ లోపల మీకు ఈ ప్లాన్ అంతా ఇచ్చేస్తాను.
ఓకే, ఇవ్వండి.
1 వీక్ లోపల ఇచ్చేస్తాను.
లోగోలు తీసుకో.
దీనికి మనం ఈ రేషన్ కార్డులు వచ్చేటప్పుడు కొరవాళ్ళు కూడా ఏర్పాటు చేస్తే
రేషన్ కార్డ్స్ అయితే ఇప్పుడే ఈరోజు అప్లై చేస్తాను. ఈరోజు అప్లై చేయించేసి నాకు రిసీప్ట్ పెట్టండి.
ఎవరు రేషన్ కార్డులో నీళ్ళు వచ్చి
ఎవరు రేషన్ కార్డు లేని వాళ్ళు చెప్తే
సార్
సచివాలయం కాడికి రమ్మని చెప్పు.
విఆర్ఓ ఈరోజు అప్లై చేయిస్తాడు, మీకు నెలాఖరికి రేషన్ కార్డులు వచ్చే మార్గం చేద్దాం.
ఇప్పుడు కొంతమందికి ఏంటంటే సార్, ఇప్పుడు ఇంతకుముందు ఇళ్ల ప్లాట్లు ఇచ్చున్నాం మనం. ఇక్కడ ఇళ్ల ప్లాట్లు ఇచ్చుంటే ఆ ఇళ్ల ప్లాట్లు చేసుకోకుండా ఖాళీగా పెట్టేస్తున్నారు
ఎవరు
జనరల్ షాట్ తీసుకో
కొంతమంది వేరే
వేరే వాళ్ళు?
తీసుకో జనరల్ షాట్.
వాళ్ళు. కానీ వద్దనంటే అవి తీసేసి ఇప్పుడు బెనిఫిషియర్స్కే ఇచ్చేస్తాం. తీసేసే అవకాశాలు ఉన్నాయి, వాళ్ళు లేరు కూడా ఇక్కడ.
ఎస్టీలకు పోని మిగల కొన్ని స్థలాలు మేము ఉంటాయి సార్. ఇప్పుడు అర్జున అరుంధతులకి కొరవ ఇచ్చేస్తామని
ఇప్పుడు ఎస్టీల వరకు ఈ ప్లాట్ నుంచి ఇక్కడ వరకు, దీని నుంచి ఇక్కడ వరకు ఎస్టీలు సార్. మిగతా ఆడుంటే ఎస్సీలకే వాళ్ళకి ఇచ్చేస్తాం.
అంటే ఫిలప్ చేస్తే హౌసెస్ పడిపోతాయని క్లోజ్ అయిపోద్ది.
మీకు అన్నీ కరెక్ట్ చేసి ఇచ్చేస్తాం సార్.
ఓకే
మీకు ఈ మంత్ ఎండింగ్ లోపలనే కరెక్ట్ చేసి ఇస్తాము.
ఓకే, అట్లాగే
దాన్ని బట్టి మీరు తీసుకోండి సార్.
అట్లాగే. రేషన్ కార్డులు మాత్రం ఈరోజు అప్లై చేస్తారులేమ్మా, ఇబ్బంది లేదు.
మీకు రేషన్ కార్డులు ఇక్కడ ట్రాన్స్ఫర్, కొత్తగా రేషన్ కార్డులు లేకుండా ఏం లేవు. కొత్త రేషన్ కార్డులు కాదు వీళ్ళకి.
కాలనీ ఏం కాలనీ ఇది?
కాలనీ పేరు పెట్టలేదు
రాజుపాలెం నుంచి ఇక్కడికి అంటే
ఎస్టీ కాలనీనా?
ST and SC, ST SC colony.
వీళ్ళు మామూలుగా అనామతగా వేసుకున్నారు అంతే. ఇక్కడ వీళ్ళకి హౌసింగ్.
అవును సార్. ఇంతకుముందు ఆ పొర్లుకట్ట మీద ఉండేవాళ్ళు సార్. ఆ పొర్లుకట్ట మీద తీసేసి ఇక్కడికి వచ్చి కూడా దగ్గర దగ్గర 15-20 సంవత్సరాలు అయిపోయింది వీళ్ళు. ఇది వచ్చేసి 97లో లేఅవుట్ ఏర్పాటు చేశాం సార్ దీన్ని. ఇప్పుడు ఆ లేఅవుట్ ఏర్పాటు చేసినప్పుడు కూడా నేను ఉండి లేఅవుట్ ఏర్పాటు చేసాం. ఈ ఫ్లాట్లు కూడా, ఈ ఇల్లు కూడా చాలా వరకు అన్నీ మేమే కట్టించాం.
ఇట్ట ఇట్ట పెట్టు పెట్టు అటే సార్ మీరే
వచ్చిన పెట్టు అమ్మిడికి బా దగ్గర.
దగ్గర పో. పైకి పెట్టు. రెడీ? Okay sir.
Okay sir.
నమస్కారం అండి. ఈరోజు మన ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో గల ఎస్టీ కాలనీ నందు ఒక 22 కుటుంబాలకు సంబంధించిన ఎస్టీ కుటుంబాల వాళ్ళు ఇక్కడ గుడిసెలు వేసుకొని నివాసం చేస్తున్నారు. ఇటీవల కాలంలో వచ్చిన ఈ యొక్క ఫ్లడ్ సైక్లోన్ దృష్ట్యా కూడా నీరు రావటం, వాళ్ళు అక్కడ నివాసయోగ్యంగా లేకుండా ఇబ్బంది పడడం కూడా జరగడం జరిగింది. వాళ్ళని ఆ రోజు మనం సురక్షితంగా షెల్టర్లో కూడా పెట్టడం జరిగింది. ఆ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఏదైతే శాశ్వతంగా ఇల్లు నిర్మాణం చేసి గవర్నమెంట్ శాంక్షన్ చేసేటువంటి ఇళ్ళు నిర్మాణం చేసేదానికి ఈరోజు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడానికి రావడం జరిగింది.
ఇక్కడ ఇప్పుడు మనకి ఏదైతే ప్రొసీజర్ ప్రకారం మనం వాళ్ళకి ముందు ఈ వీళ్ళకి ఇంటి నివేశ స్థలాలు కేటాయించి, అదేవిధంగా ప్రభుత్వం ద్వారా ఈ హౌసింగ్ శాఖ ద్వారా కూడా ఇల్లు నిర్మాణం చేసి, కాలనీ ఇల్లు నిర్మాణం చేసి వాళ్ళకి శాశ్వతంగా కొంచెం ఇక్కడ లో లేయింగ్ ఏరియా కూడా ఉంది, కొంచెం మట్టి కూడా తోలిచ్చి అప్ లెవెల్గా ఉండి రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఈ యొక్క వర్షపు నీరు రావటం, వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా కూడా తగు చర్యలు తీసుకుంటూ వాళ్ళకి ఇంటి నివేశ స్థలాలు మరియు ఇంటి నిర్మాణాలు చేసేదానికి తగు చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాం. Thank you.
అన్నకాడ పెట్టు. ఇదేమన్నా.
1997లో ఈ లేఅవుట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ 70 ప్లాట్లుగా ఈ లేఅవుట్ని ఏర్పాటు చేశారు. దాంట్లో ఎస్సీలకి బీసీలకి 30 ఇళ్ళు అప్పుడు ఇచ్చున్నారు. 40 ఇళ్ళు స్థలాలు ఖాళీగా ఉన్నాయి. 22 సంవత్సరాల 22 కుటుంబాలు ఇక్కడ గిరిజనులు ఉన్నారు. ఆ గిరిజనులకి ఈ ఇళ్ళని ఇవ్వమని చెప్పి ఎమ్మెల్యే గారిని, రెవెన్యూ ఎంఆర్ఓ గారిని అడగటం జరిగింది. దానికి వాళ్ళు స్పందించి ఈరోజు ఎంఆర్ఓ గారు ఇక్కడ అన్నీ చూసి ఈ ప్లాట్లు ఏర్పాటు చేస్తారు దానికి వచ్చారు. వీళ్ళతోటి సర్వేయరు, విఆర్ఓ గారు కూడా వచ్చున్నారు. ఇంకా కొన్ని ప్లాట్లు ఖాళీగా ఉన్నాయి. ఆ ప్లాట్లు కూడా అర్హత లేని వాళ్ళని తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చేదానికి ఎంఆర్ఓ గారు కూడా స్పందించి ఓకే అన్నారు. దాన్ని కూడా చేస్తారని కోరుకుంటున్నాం. సరే సరే, నేను మంతెన.